KASYAPA CHANNEL స్వాగతం. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బాగల్కోట్ జిల్లాలో ఉన్నటువంటి బాదామిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చారిత్రక కట్టడాలను, వాటి విశేషాలను గురించి తెలుసుకుంటూ వస్తున్నాము. దీనిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అగస్త్య లేక్ ఏదైతే ఉందో, ఈ లేక్ ఆపోజిట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి దేవాలయాల సముదాయాలను చూడడం కోసం ఇటువైపు రావడం జరిగింది. ఇక ఇక్కడి నుంచి వెళ్లే ముందు ఒక్కసారి అగస్త్య యొక్క వ్యూని చూద్దాం. ఈ అగస్త్య లేక్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. గతం లోపల దీనికి సంబంధించి అనేకమైనటువంటి వీడియోలు చేయడం జరిగింది. పైన ఉన్నటువంటి బాదామి కేవ్ టెంపుల్స్ కానీ, అట్లానే బాదామి ఫోర్ట్కి సంబంధించినటువంటి వీడియోలు చేయడం జరిగింది. చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒక్కసారి చూడండి. ఇంకా అగస్త్య లేక్ ఆపోజిట్ లోపల అనేకమైనటువంటి ఆలయాల సముదాయాలు కనబడతాయి. దాంట్లో మొదటగా మనకు కనబడేటువంటిది వీరభద్రస్వామి వారి ఆలయం. మనం వెళ్ళే సమయానికి ఈ ఆలయం క్లోజ్ అయిపోయింది. అయినా కటకటాల తలుపులు ఉండడం వల్ల ఈ ఆలయం లోపల ఉన్నటువంటి దేవతా విగ్రహాలను చూడడం ఒకంత సాధ్యపడింది. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ప్రధాన ఆలయం కాగా దీనికి ఎదురుగానే రెండు ఆలయాలు ఎదురెదురుగా కనబడుతున్నాయి. వాటిని కూడా ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఎదురుగా వీరభద్రస్వామి ఆలయము, అట్లానే ఎదురుగా అమ్మవారి యొక్క ఆలయం కూడా మనకు కానరావడం అనేటువంటిది జరిగింది. ఇది వచ్చేసరికి రెండు గ్రిల్స్ ఉన్నాయి. అందుకని చెప్పి పూర్తిగా స్వామివారిని సక్రమంగా చూడడానికి అంతగా వీలు పడలేదు. లోపల ఉన్నటువంటి గేటు తెరిచి ఉన్నా బాగుండేది, కానీ లోపల ఉన్నటువంటి గేటు కూడా లాక్ చేయకపోయినా అవి తెరవలేదు. లోపల స్వామివారు అయితే కనబడుతున్నారు, కానీ వీడియో తీయటానికి అంత కంఫర్టబుల్గా కనబడలేదు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు మాత్రం చాలా చక్కగా కనబడింది. చాలా చక్కగా కూడా అమ్మవారి విగ్రహం ఉండడం జరిగింది. నల్లరాతితో తయారు చేసినటువంటి ఈ విగ్రహం చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంది. ఇక ఈ ఆలయం పక్కనే ఉన్నటువంటి ఈ అట్మాస్ఫియర్ కనుక చూసినట్లయితే చాలా చక్కగా చాలా అద్భుతంగా అనిపిస్తాయి. అనేక రాతి విగ్రహాలు, అంటే శిథిలమైపోయినటువంటి రాతి విగ్రహాలను తీసుకొచ్చి బయట పెట్టారు. ఈ ఆలయం పైనుంచి మరలా ఎక్కడానికి మెట్లున్నాయి. పక్కనే ఉన్నటువంటి దీని నుంచి మెట్లున్నాయి. ఆ మెట్లు ఎక్కి ఒకసారి పైకి వచ్చినట్లయితే కనుక మరలా పైకి వెళ్ళడానికి, బాదామి కోటకి వెళ్ళడానికి మార్గం మనకు కానరావడం అనేటువంటిది జరిగింది. ఒకసారి ఈ ఆలయ నిర్మాణం చూద్దాం. చాళుక్య ప్రభువుల యొక్క కట్టడాలన్నీ కూడా తనదైనటువంటి ప్రత్యేక శైలిని కలిగి ఉంటాయి. మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే కనుక చాలా సిమిలారిటీస్ ప్రతి కట్టడంలో కూడా మనకు కానరావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ గోపురం లాంటి ఈ ఆకారం ఏదైతే ఉందో చాళుక్యుల యొక్క కట్టడాలు అన్నిటిలో కూడా మనకు సుస్పష్టంగా కానరావటము అనేటువంటిది జరిగింది. ఇదే కాకుండా వీళ్ళు కట్టేటువంటి నిర్మాణం అంటే పలకలు పలకలుగా ఒకదానిపై ఒకటి పేర్చినట్లు కట్టేటువంటి ఈ నిర్మాణం వచ్చేసరికి చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ కట్టడాన్ని చూడగానే ఇది చాళుక్యుల నిర్మాణం అని చెప్పే విధంగా మనకు కానరావటము అనేటువంటిది జరుగుతుంది. ఒకసారి చూడండి, మొత్తం శిథిలమైపోయింది. అయినప్పటికీ కూడా పురావస్తు శాఖ వారు వీటిని చక్కగా కాపాడుతున్నారు. KARNATAKA TOURISMలో భాగంగా వీటిని ఎల్లవేళ పరిరక్షించడము అనేటువంటిది జరుగుతున్నది. ఇందా మనం చూసినటువంటి మెట్లెక్కి పైకి వెళ్ళినట్లయితే కనుక అక్కడంతా గార్డ్స్ ఉంటారు. కనబడుతున్నాయి కదా మెట్లు. ఇందాక మనం పైకి వెళ్ళింది ఈ మెట్ల గుండానే పైకి వెళ్ళాము. మొత్తం మీద ఈ వీరభద్రస్వామి టెంపుల్ చాలా చక్కగా అనిపించింది. ఇక్కడి నుంచి మళ్ళా కొంచెం ముందుకు వెళితే అక్కడ అద్భుతమైనటువంటి శివాలయం కనబడుతుంది. దీనిలో వీరభద్రస్వామి ఆలయం లోపల దేవతామూర్తులు ఉన్నారు, కానీ ఈ శివాలయం లోపల ఎట్లాంటి దేవతా విగ్రహాలు మనకు కానరావటము అనేటువంటిది జరగలేదు. కాకపోతే ఈ ఆలయ నిర్మాణం మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. చూడండి, ఇందాక మనం అనుకున్న విధంగా ఈ పలకలు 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 పేర్చినట్లుగా మనకు ఇవి కనబడడం జరుగుతుంది. ఇవి ఎక్కువ కూడా త్రికూటాలయాలు ఏవైతే ఉన్నాయో త్రికూటాలయాల నిర్మాణం లోపల మనకు కానరావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలు కూడా మొత్తం అదే విధంగా నిర్మాణం జరిగింది. ఒక 7-8 అడుగుల ఎత్తు వరకు గోడ నిర్మాణం చేసి దాని తర్వాత పలకల పలకలు ఉన్నటువంటి రాళ్లతోటి పేర్చుకుంటూ పోయిన విధంగా కింద నుంచి వెడల్పైనటువంటి పలకలు పైకి వెళ్ళిన కొద్దీ అది చిన్నగా అవుతూ పైన గోపురం చేసినటువంటి ఈ కట్టడం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతంగా అనిపిస్తుంది. పైపొచ్చి చాళుక్య నిర్మాణాల లోపల ఇటువంటి నిర్మాణాలు చాలా ఎక్కువగా మనకు కానరావటము అనేటువంటిది జరిగింది. ఇక్కడ దేవతామూర్తులు ఎవ్వరూ లేకపోయినప్పటికీ కూడా ఈ ప్లేస్లు వచ్చేసరికి దేశ విదేశాల్లో ఉన్నటువంటి యాత్రికులను విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యకాలం లోపల ఇక్కడికి టూరిస్టులు చాలా మంది వస్తారు. దాంట్లో అనేక మంది విదేశీయులు ఉండటం కూడా మనం గమనించవచ్చు. ఇగో ఇక్కడి నుంచి చూసినప్పుడు ఇంకా దూరంగా ఉన్నటువంటి ఆలయాల సముదాయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కనబడతాయి. చూడండి కన్స్ట్రక్షన్ ఎట్లా ఉన్నాయో. ఇక్కడి నుంచి చూస్తుంటే దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఎన్నిసార్లు చూసినా కూడా చాలా కొత్తగా అనిపించడం అనేటువంటిది జరిగింది. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా కొద్దిగా ముందుకు పోయినట్లయితే కనుక అక్కడ మరికొన్ని ఆలయాల సముదాయాలు మనకు కానరావడం జరుగుతుంది. ఇక్కడ అనేకమైనటువంటి నాగప్రతిమలు ఏవైతే ఉన్నాయో ఈ నాగప్రతిమలు, పెద్దనైనటువంటి చెట్టు, ఆ చెట్టు కింద ఒక అమ్మవారి యొక్క ఆలయము, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనబడ్డాయి. ఇక్కడి నుంచి మనం మరికొంత దూరం నడుచుకుంటూ వెళితే మరికొన్ని ఆలయాల సముదాయం దగ్గరికి మనం చేరుకోవటం అనేటువంటిది జరుగుతుంది. చూడండి, ఎటు చూసినా కూడా అనేకమైనటువంటి నాగప్రతిష్టలు చేసినటువంటి నాగుపాముల విగ్రహాలు, ముఖ్యంగా జంట నాగుల యొక్క విగ్రహాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడి నుంచి చూడండి ఎట్లా కనబడుతుందో. ఇదంతా కూడా అగస్త్య లేకు, దూరంగా కనబడేవన్నీ కూడా కొండలు. ఇప్పుడు మనం కనబడుతున్నటువంటి ఆ ఆలయాల సముదాయం దగ్గరికి వెళుతూ ఉన్నాం.
ఇక్కడి నుంచి చూడడానికి అయితే చాలా చక్కగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఒక చెరువులోనికే మొత్తం మెట్లతో సహా ఆలయాలను నిర్మించడం జరిగింది. మొత్తం మీద ఇక్కడికి వచ్చాము. ఇదంతా కూడా అనేకమైనటువంటి ఆలయాల సముదాయాలు మనకు కనబడతాయి. ఇప్పుడు మనం వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి వీరభద్రస్వామి ఆలయము, అట్లానే అక్కడ ఉన్నటువంటి అన్ని చూసి వచ్చాము. ఇక్కడ చూడండి, గోడల పైన అనేకమైనటువంటి దేవతా విగ్రహాలు. ఒక విధంగా చెప్పాలంటే మనం పెయింట్ కనుక వేసిన విధంగా వీళ్ళు రాతితో చెక్కేశారు. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే విగ్రహాలు చూసిన కొద్దీ చూడాలనిపించే విధంగా అవి మనకు కనబడతాయి. మళ్ళీ ఒకసారి వాటిని దగ్గర నుండి పరిశీలిద్దాము. ఒకసారి అయితే మనం ఈ ఆలయాల దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇదంతా కూడా అనేకమైనటువంటి ఆలయాల సముదాయం అని చెప్పారు. ఒకసారి మనం వాటి దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం రండి. ఇవి బాదామి కోట ముందున్నటువంటి అగస్త్య లేక్ ఏదైతుందో అగస్త్య లేక్ దగ్గరలో ఉన్నటువంటి ఆలయాల సముదాయాలు. ఇందాక మనం చూసినటువంటి విగ్రహాల సముదాయాలు చూడండి. ఒక కొండను తొలిచేసి ఆ కొండ లోపల దేవతా విగ్రహాలను వీళ్ళని చెక్కిన తీరు అత్యద్భుతం. ఇప్పుడు మనం చూసినటువంటి ఈ అమ్మవారి విగ్రహాలు కావచ్చు, అట్లానే విఘ్నేశ్వరుడి విగ్రహాలు కావచ్చు, అట్లానే స్వామివారి విగ్రహాలు, ఇవన్నీ కూడా అత్యద్భుతంగా వీళ్ళు చెక్కడము అనేటువంటిది జరిగింది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేంత స్థాయి లోపల ఇవి మనకు కానరావడం జరుగుతుంది. అట్లానే ఇక్కడే ఓ చిన్న అనంత పద్మనాభ స్వామి వారి యొక్క ఆలయం కూడా మనకు కనబడింది. లోపల ఉన్నటువంటి ఈ అనంత పద్మస్వామి విగ్రహం కూడా చాలా చక్కగా అనిపించింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక అగస్త్య లేక్ను ఆనుకొని ఉన్నటువంటి ఈ దేవాలయాల సముదాయాలన్నీ కూడా ఎంత చూసినా కూడా తనివితీరని చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. Thank you.